హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ టాస్క్‌ఫోర్స్ అధికారులు వరుసగా మెరుపుదాడులు చేస్తున్నారు. బేగంబజార్‌లోని ఆకాష్ ట్రేడింగ్ కంపెనీలో అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ సోదాల్లో అరవై టన్నుల కొబ్బరి పొడిని సీజ్ చేశారు అధికారులు. సీజ్ చేసిన కొబ్బరి పొడి విలువ తొంభై రెండు లక్షల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. Food safety and standards authority of India రూల్స్కి విరుద్ధంగా కోకోనట్ పౌడర్ను ఎగుమతి చేసేందుకు సిద్ధంగా ఉంచినట్లు అధికారులు గుర్తించారు. పలు బ్రాండ్ల పేరుతో కొబ్బరి పొడిని ఎగుమతి చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు గుర్తించిన అధికారులు ఈ కోకోనట్ పౌడర్ శాంపిల్స్ను సేకరించి ల్యాబ్కు పంపించారు. ఆకాష్ ట్రేడింగ్ కంపెనీకి నోటీసులు జారీ చేసి కేసు నమోదు చేశారు పోలీసులు. సీజ్ చేసిన కోకోనట్ పౌడర్ నాణ్యతను గుర్తించే పనిలో ఉన్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ వచ్చాక ఆకాష్ ట్రేడింగ్ కంపెనీపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కల్తీ కొబ్బరి పొడి అనే అనుమానంతో ఫుడ్ సేఫ్టీ టాస్క్‌ఫోర్స్ అధికారులు దాడులు చేశారు. అయితే రూల్స్కు విరుద్ధంగా ఎగుమతి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తేలటంతో నోటీసులు జారీ చేశారు. గత కొన్ని రోజులుగా తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారులు వరుసగా దాడులు చేస్తున్నారు. రెస్టారెంట్లు, హోటళ్లు, ఫుడ్ కోర్టుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. కల్తీ పదార్థాలు, అపరిశుభ్రమైన వాతావరణంలో ఉన్న హోటళ్లు, రెస్టారెంట్లకు నోటీసులు జారీ చేశారు. కొన్నింటిని సీజ్ చేశారు. ఇక ఇప్పుడు ట్రేడింగ్ కంపెనీల్లోనూ తనిఖీలు నిర్వహిస్తుండటంతో నిర్వాహకుల్లో వణుకు మొదలైంది.